ఒక నిర్ణయము, ఒక నిర్ణయము.
ఇక మొదలెడదామా?
మా ఊరు చెట్టు కాస్త మాడికాయలో మాడికో మాడికాయలో, చింత చెట్టు కాస్త చింతకాయలో కాయలో.
బాబు బాబు నీకు దండం పెడతాను, నువ్వు ఆపరా.
భలే బుద్ధి కొడుతుందయ్యా నీకు పెళ్లి పిల్లగా మన కడుపుతో నిన్న మంచి లేక పులుపు భలే అది కోరుతున్నావు, పులుపు భలే అది కోరుతున్నావు.
ఎన్ని మాటలు అంటున్నామా? లేక లేక మాడిపా మాడిపా తల్లిని పిల్లని తల్లిని పిల్లని. ఒక నిర్ణయము.
వాకింగ్ స్టైల్ మార్చరాదే, పోరీలు ఉన్నారు.
ఓకేనా? ఓకేనా? నయనతార గారికి ప్రమాణము, ప్రమాణము. సీరియస్, ఇంకా సీరియస్. ముఖం ముఖం. నయనతార గారికి ప్రణామం.
మహేష్ బాబు ఒంటరి తడే తయారై ఒంటరి తడే తయారై.
ఇట్లా అనుకుంటా. పువ్వా గోరెంక కోసం వేసింది కమ్మటి దోశ. ఏంటి ఇట్లా అంటే అయిపోతుందా?
Okay okay.
గువ్వా గోరెంకకు వేసిందిలే వేసిందిలే కమ్మటి దో. నా కోసం దోసేసి దాని మీద
నీకో ముద్ద నాకో ముద్ద.
నవ్వునా?
ఆగాగు సర్ప్రైజ్
సర్ప్రైజ్ సర్ప్రైజ్ సర్ప్రైజ్ సర్ప్రైజ్. పుట్టగొడుగుల కూర
అది మొన్ననే తిన్నాం. ఆగాగు సర్ప్రైజ్. ఇంకేమన్నాను రా, ఇంకేమన్నాను రా. లవ్ నాదెట్లా అనాలి మళ్ళీ మర్చిపోతే, నాదెట్లా అనాలి మళ్ళీ మర్చిపోతే. దొంగ పిల్లి అనుకుంటున్నా, దొంగ పిల్లి అనుకుంటున్నా, దొంగ పిల్లి.
చిటికలే.
వేడి వేడి అన్నం. పెట్టకు చాలా అందం, పెట్టకు చాలా అందం. అవును అవును, ముఖాలు చూడాలి కరెక్ట్, ముఖాలు చూడాలి కరెక్ట్. ఓకే.
ఎట్లనే ఉండే ఊరు పంది మొక్కం దాని లెక్క లేచిపా. పెండ్ల మాట మొగడింటే ఎట్టుంటుందో ప్రపంచానికి చూపిస్తా స్వామి. తెగ్గినేది తెగ్గినేది ఇవేనా?
ఇట్లా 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 ఇట్లా
నువ్వు ప్రేమ పావురం, నువ్వు ప్రేమ.
ఇట్లా వస్తున్నాయి కదా చేతులు, అట్లా రాని ఇన్న పెట్టు దగ్గర. నేను గాలి గోపురం గోపురం, నువ్వు ప్రేమ పావురం, ఇట్లా నువ్వు ప్రేమ పావురం, గోపురం, నువ్వు ప్రేమ పావురం, వచ్చి ఎత్తుకెళ్ళానే.
నేను గాలి గోపురం, నేను గాలి గోపురం, నువ్వు ప్రేమ పావురం, వచ్చి ఎత్తుకెళ్ళానే. నేను గాలి గోపురం, నువ్వు ప్రేమ పావురం, వచ్చి ఎత్తుకెళ్ళానే. పట్టి పట్టి నరాలు
అందుకనే పట్టి పట్టి
పట్టి పట్టి నరాలు మెల్లేసి లవ్వులాకు తింజి లవ్వులాకు లాగేస్తుంది.
నరాలు మెలేసి లవ్వులకు లాగేస్తుంది.
దేవ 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 దేవుడా, దేవ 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 దేవ.
అట్లా గుర్తుండిపోవాలి క్యారెక్టర్.
మూడు.
నిన్ను కరమ్మకపోవడానికి ఈ మాట.
రివెంజ్.
ఎట్లా ఉన్నాయే ఒక పంది మొక్కలు నాకలేక నడు. వచ్చిందా మంచిగా ఇది? ఎట్లా ఉండే ఒక పంది మొక్కలు నాక.
సరే సరే, సాగొడుతుందిరా, మందు తాగుదామా? మీ ఇంట్లో మందు తాగనిస్తారా? మా ఇంట్లో తాగనిస్తలేరురా కార్తీక మాసం అని. అవునా, నేను తీసుకొస్తలే పైసలు అయితే.
హలో, చలి సావగొడుతుందిరా, మందేద్దాంరా. కార్తీక మాసం అని ఇంట్లో మందు దానేస్తలేరు, మీ ఇంట్లో ఏం ఇస్తారా? ఏం ఇస్తారా? సరే డబ్బులు నేను మందుకు ఇస్తా కానీ స్టెప్ నువ్వు పెట్టుకోరా, ఉంటారా భయ్. నేను తగ్గేదే లేదు.